Hi viewers, welcome to Vision5TV. Pataas comedian, Jabardasth comedian, Bigg Boss beauty Faima గురించి అందరికి తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు తెలిసినంతగా ఈమె గురించి మరెవ్వరికి తెలియదేమో. ముఖ్యంగా ప్రవీణ్ కు జోడిగా అద్భుతమైన స్కిట్లు చేసి అందరినీ అలరించిన ఈమె బిగ్ బాస్ షోకి వెళ్లి వచ్చిన తర్వాత నుంచి ప్రవీణ్ తో వీడియోలు చేయట్లేదు. ఇలా వీరిద్దరు విడిపోయారని అందరూ తెలుసుకున్నారు. అయితే తాజాగా ఈ ముద్దుగుమ్మ శ్రీదేవి డ్రామా కంపెనీకి తన కొత్త ప్రియుడిని తీసుకొచ్చింది. అతడిని అందరికీ పరిచయం చేసింది. ఆ విశేషాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పటాస్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చిన లేడీ కమెడియన్ ఫైమా గురించి అందరికి తెలిసిందే. ముందుగా ఓ కాలేజీ స్నేహితులతో పటాస్ షోకి వచ్చిన ఈమె చాలా యాక్టివ్గా ఉండడం చూసి ఆమెకు ఆ షోలోనే ఓ ఛాన్స్ ఇచ్చారు. దాంతో ఆమె అందరినీ నవ్వించడం, ఆమె వేసే పంచులు పేలడంతో ఆమెను రెగ్యులర్ కమెడియన్గా మార్చారు. ముఖ్యంగా ఈమెకు ఓ పార్ట్నర్ను ఇవ్వడం, వారిద్దరికి బాగా స్నేహం కుదరడంతో స్కిట్లు మరింత చక్కగా చేశారు. ఇలా అద్భుతమైన స్కిట్లు చేస్తూ అందరినీ నవ్వించారు. కేవలం పటాస్, జబర్దస్త్లో మాత్రమే కాకుండా ఫైమా ఓ యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టి వీరి ప్రేమ గురించి వివరించారు. అందులో మొత్తం వీరి ప్రేమాయణంకు సంబంధించిన ముచ్చట్లే చెప్పారు. అయితే ఫైమా తర్వాత బిగ్ బాస్ తెలుగు సీజన్ 6కు ఎంపిక అవ్వడం, అక్కడికి వెళ్లడంతో ఆమెకు మరింత క్రేజ్ పెరిగింది. అద్భుతమైన ఆట కనబరిచిన ఈమె బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రవీణ్తో కలిసి కనిపించడం మానేసింది. ఇదే విషయం గురించి చాలా ఇంటర్వ్యూలో ప్రశ్నలు ఎదురవగా తాము కేవలం స్నేహితుల మాత్రమేనని చెప్పుకొచ్చింది. మరోవైపు ప్రవీణ్ కూడా అలాగే చెప్పుకొచ్చాడు. అయితే ప్రస్తుతం ఫైమా శ్రీదేవి డ్రామా కంపెనీలో చేస్తోంది. అయితే తాజాగా విడుదలైన ఈ షో ప్రోమోలో ఫైమా తన ప్రియుడిని చూపించింది, అందరికీ పరిచయం చేసింది. అయితే ఆమె చూపించిన ప్రియుడు మరెవరో కాదు, బిగ్ బాస్ షోలో పాల్గొన్న ఓ కంటెస్టెంటే, అతడే రాజ్. అయితే ఈ విషయం విన్న అంతా షాక్ అయ్యారు. కానీ ఆ తర్వాత బాగా నవ్వుకున్నారు కూడా. ఎందుకంటారా, ఆమె స్కిట్లో భాగంగా రాజ్ తన ప్రియుడని చెప్పింది. నిజానికి ఆమె ప్రస్తుతం సింగిల్గానే ఉంటోంది. కుటుంబం కోసం చాలా కష్టపడి పనిచేస్తోంది. ఇటీవలే తన తల్లిదండ్రులకు ఓ ఇల్లు కూడా కట్టించింది. ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీలో ఫుల్గా కామెడీ చేస్తూ తెగ నవ్విస్తోంది. మీరు కూడా ఓసారి ఈ లేటెస్ట్ ప్రోమోను చూసి ఎంజాయ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.